ప్రార్థన నిన్ను నిలబెడుతుంది, ప్రార్థన నిన్ను బలపరుస్తుంది, బలమైన జీవితాన్ని ఇస్తుంది. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, చేపల్లో చాలా రకాలు ఉంటాయి. అందులో ఒక్క చేప పేరు ఏమిటంటే జెల్లీష్ ఫిష్. దానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటయ్యా అంటే దానికి తన శరీరంలో ముళ్ళు ఉండదు. ప్రతి చేపలో ముళ్ళు ఉంటుంది, కానీ ఈ జెల్లీష్ ఫిష్ అనే దానికి అసలు ముళ్ళు ఉండదు. కాబట్టి అది ఎలా పడిపోతుంది, అలాగే అటు పడిపోతుంది, ఇటు పడుతుంది, అటు పడుతుంది, ఎటు పడితే అటు పడిపోతూ ఉంటుంది. కారణం ఏమిటంటే దానికి ముళ్ళు లేదు కాబట్టి. మీకు చేపలను చూడడానికి కావాలంటే అది ఇటైనా పడుద్ది లేదా ఇటైనా పడుద్ది, కానీ ఇటు మాత్రం పడదు, ఇటు మాత్రం పడదు. చూడండి కావాలంటే ఒక డైరెక్షన్లో పడదు తప్ప మనమైనా అంతే, ముందుకైనా వంగోగలం లేదా కొంచెం వెనక్కైనా వంగోగలం, ఇటు వంగోగలం, ఇటు వంగోగలం. పూర్తిగా వంగడం మాత్రం సాధ్యం కాదు, అంత సులభం కాదు. సంగమా వింటున్నారా? ప్రార్థన అనేటటువంటి వెన్నెముక మనకు లేకపోయినట్లయితే వంగిపోతాం, ప్రతి శోధనకు వంగిపోతాం, ప్రతి పాపానికి లొంగిపోతాం. కాబట్టి ప్రార్థన చేయమని ప్రభు సెలవిచ్చాడు. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు, సైతాను చెప్పినట్టుగా చేయకున్నట్లు, సైతానుకు లోబడకుండునట్లు మిమ్మల్ని కాపాడేది కేవలం ఒకటి మాత్రమే. ఏమిటది? ప్రార్థన. కాబట్టి దేవుడు ఏం చెప్పాడు? ప్రార్థన చేయండి. ఎలా ఉండి ప్రార్థన చేయాలి? ఎలా ఉండి? మెలకువగా ఉండి. సాధారణంగా మనం ప్రార్థన చేయకుండా చేసేది ఏమిటి? నిద్ర.